ఈరోజు తెల్లవారుజామున రెండున్నర గంటల సమయంలో avanigadda Koduru రోడ్లో ఆటో స్టాండ్ దాటిన తర్వాత ఉన్న చర్చి, ఒక చర్చి పక్కన ఉన్న చెట్ల దగ్గర అప్పుడే పుట్టిన ఒక ఆడ శిశువు పడేసి వెళ్ళారు, ఎవరో పెట్టేసి వెళ్ళిపోయారని మాకు one one two call receive చేసుకున్నామండి. ఆ తర్వాత మా బీట్ సిబ్బంది అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక ఆడ శిశువు ఉంది. అక్కడ అప్పుడే పుట్టిన పాప. ఆ పాపని ఆ చర్చి సహాయకుడు సాయంతో, ఎవరైతే కాల్ చేశారో ఆ సహాయకుడి సాయంతో avanigadda సిహెచ్సికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి పాప ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా మెరుగైన వైద్యం అందించడం కోసం మచిలీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్కి వన్ నాట్ ఎయిట్లో అక్కడికి తరలించడం జరిగింది. అక్కడ ప్రస్తుతం పాప చికిత్స పొందుతుంది. దీనికి సంబంధించిన సమాచారం నా ఐసిడిఎస్ వారికి కూడా ఉంది ఈ సమాచారం. దీనిపైన తదుపరి శాఖాపరమైన చర్యలు ఐసిడిఎస్ వారు తీసుకుంటారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.